Praise the Lord. నేటి దిన వాగ్దానము: నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. యోహాను సువార్త 14వ అధ్యాయము 2వ వచనము. యోబుకు కలిగిన శ్రమ వలె, అబ్రహాముకు మోరియా మార్గమునందు కలిగిన బాధ వలె, మోషేకు మిద్యాను ఎడారిలో కలిగిన శ్రమ వలె, యేసునకు గెత్సెమనే తోటలో కలిగిన బాధ వలె మనకును ఈ భూలోక జీవితంలో అనేకమైన శ్రమలు, బాధలు, ఇబ్బందులు కలగవచ్చును. అటువంటి సమయమునందు పరలోకమునందు మన స్వాస్థ్యము గుర్తు చేసుకున్న యెడల మన సమస్త బాధలు దూరమగును. ప్రార్థన. పరలోకమందున్న తండ్రి, ఈ లోకములోనున్న ఎటువంటి విషయమైనను నన్ను కలత చెందనీయకుండా నా దృష్టిని పరలోక నివాసము వైపు ఉంచుకొనున్నట్లు నాకు సహాయము చేయుము. అట్టి కృపను దయచేయమని కృపగల యేసునామంన అడుగుచున్నాము తండ్రి. ఆమెన్.